ఈరోజు సావిత్రి నగర్ గ్రామంలో సిఎస్ఆర్ ఫండ్ నుంచి అలాగే వెంకట్ నగరు, అలాగే దొమ్మిడిపేట సంబంధించిన ఐదు పనులకి ఇవాళ భూమి పూజ చేయడం జరుగుతుంది. ఇది ఒరిజినల్గా శాంక్షన్ అయిన డబ్బు డేటు 31/12/2020. సిఎస్ఆర్ ఫండు, అలాగే డెవలప్మెంట్ ఫండు. డెవలప్మెంట్ ఫండ్ ఏమో 19 కోట్ల 50 లక్షల రూపాయలు, అలాగే సిఎస్ఆర్ ఫండ్ ఏమో 2 కోట్ల 39 లక్షల రూపాయలు. దాని నిమిత్తం వడ్డీ డబ్బు కోటి 75 లక్షల రూపాయలు ఉంది. దగ్గర దగ్గరగా 25 కోట్ల రూపాయలతో 58 పనులు చేయడానికి 4 సంవత్సరాల క్రితమే నిర్ణయం తీసుకున్నా కానీ కొన్ని కొన్ని అడ్డంకులు రావడం, ఈ పనులు చేయకుండా కొన్ని అడ్డపడడం తోటి ఎన్ని అడ్డపడినా కానీ 4 సంవత్సరాల క్రితం నేను ఏ గ్రామాలకైతే డబ్బుని అలాట్మెంట్ చేశానో ఆ డబ్బంతా కూడా రీజనల్ అడ్మినిస్ట్రేటర్ కలెక్టర్ అకౌంట్లో, జాయింట్ అకౌంట్లో ఉంటే దాన్ని వడ్డీ కూడా ఇంట్రెస్ట్ కూడా వచ్చే విధంగా డిపాజిట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు 5 పనుల్ని భూమి పూజ, అలాగే మిగతా ఇక్కడ కూడా ఇంకా ఇంకా ఉన్నాయి. బరియల్ గ్రౌండ్కి వెళ్ళే రోడ్డు ఉన్నది, ఇంకా ఇంకా మిగిలిన పనులు ఉన్నాయి. అలాగే గిరంపేటకు సంబంధించిన బరియల్ గ్రౌండ్ కానీ, రోడ్స్ కానీ, అలాగే గిరంపేట హై స్కూల్కి ఒక 40 లక్షల రూపాయలు స్మార్ట్ స్కూల్గా చేయడానికి, దాని తర్వాత మిగతా దరియాలతిప్ప హై స్కూల్ కానీ, పరంపేట హై స్కూల్ కానీ, కనకాలపేట హై స్కూల్ కానీ, కమలానేరు గర్ల్స్ హై స్కూలు, మెట్టగూరు హై స్కూల్కి, అలాగే శారదా, ఇవన్నీ కోట్లాది రూపాయలతో పిల్లలకి కావాల్సిన ఫర్నిచర్ కానీ, ఆ క్లాస్లో కావాల్సిన ఆ స్మార్ట్ స్కూల్ కావాల్సిన ప్యానల్ బోర్డ్స్ కానీ అన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈవేళ నుంచి మొదలు ఇంకా వారం రోజులు, ప్రతి వారం రోజుల్లో టెండర్ వర్క్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఈ మిగతా 53 పనులు కూడా చేయించి, ఇవి కాకుండా ఇంకా 83 పనులకి ఓఎన్జీసీ వాళ్ళు డబ్బులు ఇవ్వాలి. ఇది కంప్లీట్ చేసిన వెంటనే దానికి కూడా డబ్బులు తీసుకొచ్చి రాబోయే రోజుల్లో సంవత్సరం లోపు అన్ని పనులు కూడా పూర్తి చేసేలాగా అధికారులకి అలాగే ముఖ్యమంత్రి గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. దీనికి సిఎస్ఆర్ కమిటీ చైర్మన్గా చీఫ్ మినిస్టర్ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. చెప్పి ఆ పర్మిషన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. జీవోస్ ఇచ్చున్నారు. ఇక మున్సిపాలిటీ వర్క్స్ ఇంకా దీని తర్వాత ఇంకా 20 పనులకి ఉన్నాయి. అవి ఈరోజు ఆరు పనులకి ఈరోజు ఎక్స్పెండిచర్ శాంక్షన్ ఈరోజు పర్మిషన్ ఇస్తున్నారు. మండే డెవలప్మెంట్ ఫండ్కి ఏమో రేపు మండే సెక్రటరీకి ఫైల్ వెళ్తుంది. అలాగే పీడబ్ల్యూడి కానీ అన్నీ కూడా ఆ డిసెంబర్ 3వ తారీఖున స్మార్ట్ స్కూల్స్ 8 స్కూల్ కూడా డిసెంబర్ 3వ తారీఖున టెండర్ పెట్టున్నారు. దాని తర్వాత మరలా ఇంకా ఒక 4 పనులకి తెచ్చున్నాం, సాయి స్పోర్ట్స్ సెంటర్ కానీ అన్నీని. ఇక్కడ నుంచి జనవరి 15వ తారీఖు సంక్రాంతి ముందుగా మొత్తం పనులన్నీ కూడా పనులు మొదలుపెట్టేలాగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఫిషర్మెన్కి కావలసిన ఇంకా 9 నెలలు ఏమో ఒక ఇన్స్టాల్మెంట్ ఇది, లాస్ట్ ఇంకొక ఇన్స్టాల్మెంట్ కూడా 5 నెలల 15 రోజులకి, అనగా ఒక మనిషికి ఇంకొక 1,69,250 రూపాయలని ఒక 5-6 రోజుల్లోనే ఫైనల్గా అమౌంట్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. అయిన వెంటనే ముఖ్యమంత్రి అలాగే ఫిషరీస్ మినిస్టర్, గవర్నర్ కూడా వచ్చి వారం రోజుల లోపులోనే ఒక డేట్ పెట్టి 5,520 మందికి, అలాగే 231 మందికి ఆ రాని వాళ్ళకి మళ్ళా వాళ్ళకి అందరూ కూడా రప్పించడం జరిగింది. అందులో భర్త చనిపోయిన వాళ్ళు, పిల్లలేమో 18 సంవత్సరాలు నిండిన తర్వాత చదువుతున్న వాళ్ళకి దానికి కూడా అమెండ్మెంట్ ఇప్పించి చేయడం జరిగింది. ఆ డబ్బులు అన్నీ కూడా మొత్తం టోటల్గా 96 కోట్ల రూపాయల్ని ఒక 7-8 రోజుల్లోనే వాళ్ళ అకౌంట్కి సీఎం గారు స్వయంగా పాండిచేరి నుంచి గవర్నరు, సీఎం, అలాగే ఫిషరీస్ మినిస్టర్, అధికారులు అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాను. ఆ కార్యక్రమం తోటి కూడా చాలా పెద్ద కార్యక్రమం త్వరలోనే ఈ వారం 10 రోజుల్లోనే ఆ కార్యక్రమం కూడా చేయడం. మిగిలిన పనులు ఫ్లడ్ వాల్ పని, అలాగే మాస్టర్ ప్లాను, ఫ్లడ్ వాల్ ఈరోజు గవర్నర్ గారు క్లియర్ చేయబోతున్నారు. 139 కోట్ల 28 లక్షల రూపాయలతో వరదలు వచ్చినప్పుడు ఎటువంటి నష్టం లేకుండా ఉండేదాన్ని 6/6/2018లో ఇచ్చిన శాంక్షన్ని ఆ వేళ ఉండే లెఫ్టినెంట్ గవర్నర్ కిరణ్ బేడి ఆఫ్ చేయడంతో ఇప్పుడు మళ్ళీ దాని పర్మిషన్ తీసుకొచ్చి పనులు భారత ప్రభుత్వమే పనులు మొదలుపెట్టేలాగా ఈరోజు గవర్నరు క్లియర్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. ఈ విధంగా అనేకమైన పనులన్నీ కూడా ఏ పనులైతే కిరణ్ బేడి గారు ఆఫ్ చేశారో, ఏ పనులైతే నా లెవెల్లో కూడా ఆగిన పనులు ఉన్నాయో ఇవన్నీ కూడా పనులన్నీ కూడా రాబోయే 2-3 నెలల్లో పనులు పూర్తి చేయడానికి నేను నడుం కట్టి పనిచేస్తున్నాను. రాబోయే 3-4 నెలల్లోనే అన్ని పనులు కూడా మొదలయ్యేలాగా చేస్తానని చెప్పేసి యానం ప్రజలకి తెలియజేస్తున్నాను.